హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Mom's Love. ఎప్పుడూ స్వచ్ఛమైంది. ఈరోజు మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటారా? కాయ కాని కాయ చెప్పుకొని చూద్దాం. అదేనండి కజ్జికాయ. కాకపోతే చిన్న చేంజ్, డ్రై ఫ్రూట్ కజ్జికాయలు అనమాట. మీకు ఎప్పుడైనా కజ్జికాయలు తినాలనిపిస్తే ఈసారి ఇలా స్పెషల్గా డ్రై ఫ్రూట్ కజ్జికాయలు చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడన్నా తక్కువ ఉన్నప్పుడు ఒక్కటి తింటే చాలండి, ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫస్ట్ మనమైతే అర కేజీ ఖర్జూరం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఫ్రై చేసిన గసగసాలు టూ టేబుల్ స్పూన్స్, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే గుమ్మడి గింజలు, పిస్తా. గుమ్మడి గింజలు కాకుండా మిగతావన్నీ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
డ్రై ఫ్రూట్ కజ్జికాయల కోసం పిండి తయారు చేసుకుంటున్నాం మనం. దానికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని పిండి కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే పలుచగా కూడా కలుపుకోకూడదు. మనం చపాతీలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకున్నాక మనం ఏదన్నా బౌల్ బోర్లు ఇచ్చి పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ నానాలి పిండి, అప్పుడు చపాతీ స్మూత్గా వస్తాయి. నెక్స్ట్ మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. పిండి నానేలోపు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే పిస్తా పప్పు కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. పిస్తా రోస్ట్ అయిపోయింది, అది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ బాదం పప్పు కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి.
బాదం రోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో లైట్గా బ్లెండ్ చేసుకోవాలి.
ముందుగా వేయించిన జీడిపప్పుని లైట్గా బ్లెండ్ చేసుకోవాలి బరగ్గా. ఇలా ఫైన్ పౌడర్ కాకుండా ఇలా బరగ్గా చేసుకోవాలి.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని డ్రై ఫ్రూట్స్, పది యాలక్కాయలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఒక ఎంటీ బేషన్ తీసుకుని దాంట్లో ఈ పౌడర్ వేసుకో.
దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని కలుపుకోవాలి. కొంచెమే మనం పౌడర్ చేసుకున్నాము, మిగతావి కలుపుకుంటున్నాం. తింటూ ఉంటే క్రంచీగా ఉంటాయి. మీకు కావాలంటే మొత్తం గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పొడి కలుపుకోవాలి.
అలాగే ఖర్జూరం కూడా లైట్గా గ్రైండ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అర కేజీ ఖర్జూరం కలుపుకోవాలి. ఇక్కడ మేమైతే టూ టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసాం, క్లిప్ మిస్ అయింది. మీకు కావాలంటే పుట్నాల పౌడరు, పల్లీ పౌడర్ కూడా కలుపుకోవచ్చు.
స్టఫింగ్ కోసం మనం ఇదంతా మిక్స్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మీకు ఇంకా తీపి చాలకపోతే ఇంకొంచెం బెల్లం పొడి యాడ్ చేసుకోవచ్చు.
మాకైతే ఏడు వందల యాభై గ్రాములు బెల్లం పట్టింది. స్టఫింగ్ అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుందాం.
ఇది ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని చపాతీలాగా చేసుకోవాలి. స్టఫ్ పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పిండేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. షే ఇలా చేసుకోవాలి. షేప్ రాకపోయినా పర్వాలేదు మనకి. డ్రై ఫ్రూట్ కజ్జికాయ కోసం చపాతీలు రెడీగా పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం పౌడర్ కూడా రెడీగా పెట్టుకోవాలి. వాటర్ అండ్ ఆయిల్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కజ్జికాయ ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ దీని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఇప్పుడు ఒక చపాతీ తీసుకుని ఈక్వల్గా పెట్టుకోవాలి. ఈ మిడిల్లో పౌడర్ వేసుకోవాలి మనం. సరిపడా క్వాంటిటీతో వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే లీక్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు చుట్టూ వాటర్ అప్లై చేసుకోవాలి మనం. చుట్టూ వాటర్ అప్లై చేసుకున్నాక క్లోజ్ చేసుకోవాలి.
సేమ్ ఇలాగే మిగతా కజ్జికాయలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసి తర్వాత మనం కజ్జికాయలు ఒక్కొక్కటి ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్లోగా ఒక్కొక్కటి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి మనం. టూ సైడ్స్ ఫ్రై అవ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఆయిల్ సౌండ్ ఆగిపోయింది కదా, అంటే ఫ్రై అయిపోయినట్టే. స్లోగా ఒక్కొక్కటి తీసేసుకోవాలి మనం.
అంతే అండి, మన టేస్టీ డ్రై ఫ్రూట్ కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
మా మరదలు చేసిన డ్రై ఫ్రూట్ కజ్జికాయలు ఎలా చేయాలో చూసారు కదండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Daddy, dry fruit కజ్జికాయ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
చేసుకుంటున్నాను.
సూపర్ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయ మీరు చేసింది చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.